హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel Victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనము ఒక 3 పాయింట్స్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. ఆ 3 పాయింట్స్ గురించి చాలా వరకు చాలా వ్యక్తులకు క్వశ్చన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. ఆ 3 పాయింట్స్ గురించి ఈ వీడియోలో ఒక స్పష్టత వస్తుందని నేను అనుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు వీడియోని క్లియర్గా చూడండి. అండ్ అలాగే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది కూడా ఉంది మనకు, Sk official Telugu updates అని చెప్పేసి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది మన దగ్గర. ఇంకా ఎవరైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో, ఒకవేళ మీ చాయిస్ అండి, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చండి. ఓకే, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో. అక్కడికి వెళ్ళి దాన్ని మీద క్లిక్ చేసి మీరు లాగిన్ అవ్వచ్చు. If in case మీకు అక్కడ డిస్క్రిప్షన్లో వెళ్ళాక కూడా మీకు అవ్వట్లేదు, మీకు అది డిస్క్రిప్షన్స్ కూడా కొన్నిసార్లు కొందరు చూడడానికి రాదండి, అది రావట్లేదు అని అంటే కామెంట్లో లింక్ అని మెసేజ్ చేయండి, నేనే డైరెక్ట్గా లింక్ పంపిస్తాను, ప్రాబ్లం లేదండి. మీకు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, ఇక్కడ ఫోర్స్ ఏం లేదండి. క్లియర్? డన్. సో మనము టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని చూస్తూ, ఈ యొక్క వీడియో చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. మనలాంటి ఫౌండర్స్కి ఈ యొక్క వీడియో అనేది యూట్యూబ్ చేరవేస్తుంది, వాళ్ళు కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. డన్? డన్. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మొదటిగా లింక్స్ అనేది మనకు లేట్ అవుతూ ఉంది. ఎందుకు లేట్ అవుతూ ఉన్నది అనే టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు లేట్ అవుతూ ఉంది ఇక్కడ లింక్స్ అనేది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీ ఇచ్చింది 60 మెంబర్స్కి మాత్రమే అండి. 60 మెంబర్స్కి మాత్రమే కంపెనీ మెయిల్ ద్వారా వచ్చింది లింక్స్. ఓకే, సో ఆ 60 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిజిస్ట్రేషన్స్ చేసిన తర్వాత, అంటే లాగిన్ చేసి కేవైసీ చేసిన తర్వాత వాళ్ళకు ఆ ఇన్విటేషన్ లింక్ యాక్టివేట్ అవ్వడానికి మినిమం 24 అవర్స్ కొందరికి అయ్యింది, ఇంకొందరికి 48 అవర్స్ కొందరికి అవుతుంది, ఇంకా అబోనే అవుతుందండి కొందరికి. ఓకేనా? అంటే మినిమం 2-3 డేస్ అవుతుందన్నమాట ఆ యాక్టివేషన్ కోడ్ ఇన్విటేషన్ ఏదైతే ఉంటుందో యాక్టివేట్ అవ్వడానికి. సో అందువలన కొందరికి లింక్స్, అందరికీ మనకు లింక్స్ రావడానికి కొంచెం లేట్ అవుతుందండి, అంతే. బట్ ప్రతి ఒక్కరికి మాత్రం లింక్స్ వస్తాయి, ఇది 100%. అండ్ that మన వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అయితే ఉన్నారో ప్రజెంట్ అప్రాక్స్ ఒక 500+ మెంబర్స్ ఉంటారండి. ఓకేనా? సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% అక్కడ ఉన్న వాళ్ళందరికీ లింక్స్ ఇచ్చే బాధ్యత నాదండి.
ఇది damn sure, this is my promise. ప్రతి ఒక్కరికి లింక్స్ అనేది నేను షేర్ చేస్తాను. ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, that's your wish అనమాట, ప్రాబ్లం ఏం లేదు. క్లియర్? బట్ లింక్స్ అయితే ప్రతి ఒక్కరికి వస్తాయి. Done? Okay. So next point ఏంటి అంటే, సార్ ఇప్పుడు లింక్ వచ్చి ఉంటుంది, లింక్ వచ్చిన తర్వాత మేము లాగిన్ చేసుకోవాలి, ఎంత టైం ఉంటుంది, దానికి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఏమైనా పెట్టారా, కండిషన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి కొందరు క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. వీటి గురించి మాట్లాడదాం. వాటికి ఎటువంటి కండిషన్స్ రిస్ట్రిక్షన్స్ ఏం లేదండి. బట్ ఏంటంటే లాగిన్ చేసి కేవైసీ అయిపోయాక, సారీ లాగిన్ చేశాక అనుకుంటా మనకు ఒక 24 అవర్స్ వరకు ఆ లింక్ ఎక్స్పైర్ అవ్వడానికి ఛాన్స్ ఉండొచ్చు. బట్ 24 అవర్స్ లోపే, ఓకేనా, 24 అవర్స్ లోపే మీరు ఫుల్ కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? సో if in case మీకు ఏదైనా ఆ ఇష్యూ ఉంది ఇంకా అది తెలియట్లేదన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నేను 100% మీకు హెల్ప్ చేస్తాను, ప్రాబ్లం లేదు. క్లియర్? అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి చాలామందికి ఉన్న క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు కేవైసీ చేస్తాం సార్, కేవైసీలో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి? ఇప్పుడు గ్రూప్స్లలో చాలా వరకు వైరల్ అవుతున్న విషయం ఏంటంటే అన్ని డాక్యుమెంట్స్ ఇట్లా ప్రింట్ తీసుకొని పెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పెట్టుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు సార్, చాలా వరకు అంటూ ఉన్నారు. సో ఫుల్ కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఓకేనా? సి అండి, విక్టరీ విత్ యాష్లో ఎటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడగదండి. అసలు కేవైసీలో ఏం అడుగుతుందంటే జస్ట్ 2 పాయింట్స్ మాత్రమే అడుగుతుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తా ఉన్నాను, జస్ట్ 2 పాయింట్స్ మాత్రమే అడుగుతుంది. ఒకటి, మీరు ఏదైనా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఇవ్వాలి. రెండోది, మీ ఫేస్ని క్యాప్ చేస్తుంది అనమాట. ఓకేనా? మీ ఫేస్ని క్యాప్ చేస్తుంది. మొదటిది గవర్నమెంట్ ఐడిలో వచ్చేసి దాదాపుగా మనం ఆధార్ కార్డ్ అయినా ఇవ్వచ్చు, పాన్ కార్డ్ అయినా ఇవ్వచ్చు, ఓటర్ ఐడి అయినా ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదండి. అది మీ చాయిస్ అనమాట. మీ దగ్గర ఆధార్ కార్డ్ అవైలబుల్గా లేకపోతే పాన్ కార్డ్ ఇవ్వండి, తీసుకుంటుంది. మీ దగ్గర పాన్ కార్డ్ లేదు, ఆధార్ కార్డ్ లేదు, ఓటర్ ఐడి ఉందంటే కూడా ఓటర్ ఐడి కూడా ఇవ్వచ్చండి. ఓకేనా? ఆ మూడిట్లో ఏదైనా ఒకటి ఇవ్వండి, అంతే. ఏదైనా ఒకటే తీసుకుంటుంది, మూడు తీసుకోదు, ఒకటే తీసుకుంటుంది. దీని తర్వాత ఫేస్ని క్యాప్ చేస్తుంది. ఆ ఫేస్ క్యాప్చర్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ ఒక 2 మినిట్స్ లేదా 1 మినిట్లో మీకు కేవైసీ డన్, that's it. ఎక్కడ కూడా బ్యాంక్ డీటెయిల్స్ అడగదండి. ఎందుకు అడుగుతుంది? యాష్ ముఫారే గారు క్లియర్గా చెప్పారు, విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అనేది ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఓకేనా? మనీ ఇచ్చే ప్లాట్ఫామ్ కాదండి విక్టరీ విత్ యాష్ అనేది ఒక లెర్నింగ్. మనీ ఇచ్చే ప్లాట్ఫామ్ ఎక్కడుంది మరి? నెక్స్ట్ బిజినెస్ విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ బిజినెస్ ఏంటి, నెక్స్ట్ బిజినెస్ నేమ్ ఏంటి, ఎలాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి నెక్స్ట్ బిజినెస్లో, ఎలాంటి టూల్స్ ఉన్నాయి, మనం ఏం నేర్చుకోబోతున్నాం, అవన్నీ మార్కెట్లోకి ఎలా తీసుకెళ్తాం, మనం ఏం చేయాలి, ఇంతకు వర్క్ ఏం చేయాలి, ఎవ్రీథింగ్ ఈ ట్రైనింగ్లో అన్నీ నేర్పిస్తారండి.
ఈ ట్రైనింగ్లో అన్నీ నేర్పిస్తారు, క్లియర్గా చెప్తారనమాట. సో నెక్స్ట్ బిజినెస్ అనేది మనకు విక్టరీ విత్ యాష్లో అనౌన్స్ చేస్తారు మేబీ, అంటే ఆ ట్రైనింగ్ జరుగుతున్న టైంలో. ఓకేనా? అక్కడ బ్యాంక్ డీటెయిల్స్ ఏం అడగదు. వన్స్ కేవైసీ అయిపోయిన తర్వాత నార్మల్గా మీకు వెబ్సైట్ చూపిస్తుందండి. ఓకేనా? సో మనము ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే, కొందరు అడుగుతున్న విషయం ఏంటంటే, సార్ ఇప్పుడు ఫౌండర్స్ని మాత్రమే జాయిన్ చేయాలా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నా ఫ్రెండ్ ఉన్నాడు, కానీ అబ్బాయి ఫౌండర్ కాదు, హీస్ అ గుడ్ పర్సన్. మళ్ళీ అతను ఈ విక్టరీ విత్ యాష్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాడు, బట్ ఆయన ప్రీవియస్గా ఎక్కడ కూడా ఏ కంపెనీలో జాయిన్ అవ్వలేదు, ఫౌండర్ తీసుకోలేదు, ఫౌండర్ ఐడి లేదు, తనకు మన ఆన్పేస్తో ఎటువంటి సంబంధం లేదు. అబ్బాయిని జాయిన్ చేయొచ్చానంటే 100% చేయొచ్చండి. బయట వ్యక్తులకు కూడా రిజిస్ట్రేషన్ అవుతుంది ఫ్రీగానే, బయట వ్యక్తులకు కూడా ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది, చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. క్లియర్? వాళ్ళని కూడా మీరు జాయిన్ చేయించాలి మీ ఇన్విటేషన్ లింక్తో అంటే జాయిన్ చేయొచ్చు అండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే, చాలా వరకు చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, ఏంటంటే ఇంకా పాపప్ రావట్లేదు, ఆయన సైలెంట్ అయిపోయాడు ఎందుకు, అనౌన్స్ ఎక్కడ చేయట్లేదు, what happen, ఏం జరుగుతుంది బ్యాక్ ఎండ్లో? ప్రతి ఒక్కరి మైండ్లో ఉండే క్వశ్చన్ ఇదండి. అండి, విక్టరీ విత్ యాష్ ఈ యొక్క ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ అనేది డిఫరెంట్. ఓకేనా? ఆయన దీంట్లో విక్టరీ విత్ యాష్ డీటెయిల్స్ ఇవ్వడానికి కొంచెం బ్యాక్ ఫార్వర్డ్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, బట్ డీటెయిల్స్ అంటే నార్మల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇది చేస్తూ ఉన్నాం, ఇది చేస్తూ ఉన్నాం అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. బట్ స్టిల్ ఇప్పటికీ ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు మనకు. ఓకేనా? సో వెయిట్ చేద్దాం, ఇంకొక 2-3 డేస్ మనకు పాపప్ వస్తే దాని ఇన్స్ట్రక్షన్స్ని తీసుకొని కూడా మనం ముందుకెళ్ళొచ్చు. బట్ ఆల్రెడీ అయితే లింక్స్ వచ్చేసాయి, ఒకరికొకరికి షేర్ అవుతూ ఉన్నాయి. ఓకే, సో నాకు కూడా షేర్ అవుతుంది like today or tomorrow. Okay, once నేను రిజిస్ట్రేషన్ కేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత 100% మీకు కూడా షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరికి షేర్ అవుతుందండి లింక్స్ అనేది. మీరు ఎటువంటిది టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందరు మీ పనులు మీరు చేసుకుంటూ హ్యాపీగా ఉంటూ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో తెలుసుకొని ముందుకెళ్ళండి అంతే. ఇంకా విక్టరీ విత్ యాష్ నుండి డబ్బులు వచ్చేస్తాయి, మనీ వచ్చేస్తాయి అనే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకండి. ఓకేనా? 30 నుంచి 90 రోజులు ట్రైనింగ్ అన్నారండి. మీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోండి, 30 నుంచి 90 రోజులు ట్రైనింగ్ అని చెప్పారు కదా, ట్రైనింగ్ విందాం. ఓకేనా? ట్రైనింగ్ విందాం. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత నెక్స్ట్ బిజినెస్లోకి ఎంటర్ అయ్యాక అక్కడ వర్క్ చేసిన తర్వాత అప్పుడు ఎక్స్పెక్ట్ చేయండి.
అంతవరకు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి ఇన్కమ్ గురించి, ఓకేనా? మరి ఆన్పాసివ్ బోనస్లు అని అంటే అది నెక్స్ట్ మళ్ళీ ఆయన అప్డేట్ ఇవ్వాలి. అప్డేట్ ఇచ్చిన తర్వాత మనం డిస్కస్ చేద్దాం. అప్డేట్ ఇచ్చాక అది మనం డిస్కస్ చేద్దామండి. బట్ ఈ యొక్క Victory With Ash నుంచి కానీ, ఈ యొక్క 30 నుంచి 90 రోజుల్లో కానీ మీరు ఎటువంటి ఇన్కమ్ వస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ పెట్టుకోకండి. వస్తే చాలా సంతోషం అండి, ఓకేనా? మీరు ఎలా సంతోషపడుతున్నారో నేను కూడా అందులో ఉంటాను, నేను కూడా ఉంటాను, ఓకేనా? వస్తే చాలా అంటే చాలా సంతోషం. బట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఫస్ట్ ట్రైనింగ్ ఉంటుంది, ఫ్రీ ట్రైనింగ్. దాంట్లో మొత్తం నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ బిజినెస్లో స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మనీ గురించి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చండి. క్లియర్? వీటన్నిటికీ మీకు ఒక క్లారిటీగా ఈ వీడియోలో అర్థమైంది నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయంటే 100% కామెంట్లో మెసేజ్ చేయండి. నేను వాటిని చూసి చదివి నాకు తెలిసింది క్లియర్గా మీకు చెప్తాను. ఒకవేళ నాకు తెలియలేదా తెలుసుకొని మరీ చెప్తానండి. క్లియర్? సో ఇంకా ఎస్టర్డే కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో ఈ యొక్క ప్రాసెస్ లింక్స్ గురించే. ఇంకెవరైతే ఆ వీడియో చూడలేదో ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని చూడండి. ఇక్కడ నేను తమ్మేలు ఇస్తాను. ఇంకా ఎవరైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్స్లో లింక్ ఉంటుంది. అండ్ అలాగే మీరు ఈ వీడియో చూస్తూ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయలేదా, వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది. ఓకే, అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. మీతోటి ఫౌండర్స్కి, మీతోటి ఫ్రెండ్స్కి, ఇతరులకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతుంది. Done done. So next వీడియోతో మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మనం రేపటి అనే రోజున కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much. Have a great day.